Hi అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కాలభైరవుని చరిత్ర గురించి అయితే ఈ వీడియోలో మనం ఈరోజు తెలుసుకుందాము. అసలు కాలభైరవుడు అంటే ఎవరు? కాలభైరవుడు సాక్షాత్ పరమశివుడి అంశ. ఈ స్వామిని భూత ప్రేత రాక్షస రోగ ఇతరత్ర బాధల నివారణకు ఎక్కువగా ఆరాధించడం జరుగుతుంది. కాలభైరవుణ్ణి పూజిస్తే గ్రహదోషాలు, అపమృత్యు గండాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మంత్రశాస్త్రం చెబుతుంది. కాలభైరవుడు రౌద్రస్వరూపుడు, రక్షాదక్షుడు, దుష్టగ్రహ బాధలు నివారించగల శక్తిమంతుడు. కాలభైరవుని వాహనం కుక్క. కుక్క అంటే విశ్వసనీయతకు మారు పేరు, రక్షణకు కూడా తిరుగులేని పేరు సుమా. యోచిత జ్ఞానానికి ప్రతీకగా భావిస్తారు. ఇతను కాలస్వరూపుడు, భయంకరమైన రూపం కలవాడు. సాధారణంగా కాలభైరవుడు నాలుగు చేతులతో ధర్మ దర్శనమిస్తాడు. నాలుగు చేతుల్లో శూలం, కపాలం, గద మరియు డమరకం ఉంటాయి. రౌద్ర నేత్రాలు, పదునైన దంతాలు, మండే వెంట్రుకలు ఇదే కాలభైరవ స్వరూపం. కాలభైరవుడు నాగుపాములను ఆభరణాలుగా ధరిస్తాడు. శివపురాణము, కాశీఖండము కాలభైరవుడి గొప్పదనాన్ని కొనియాడాయి. భైరవుడిని స్మరించుకోవడానికైనా ఓ యోగం ఉండాలంటారు. సమీపంలోని కాలభైరవ క్షేత్రం ఉన్న చాలా సందర్భాల్లో కొందరికి లోపలికెళ్లాలన్న ఆలోచన రాదు. అందుకు కారణం ఉందంటారు ఆధ్యాత్మికవేత్తలు. పరమశివుడు మనల్ని ఓ రకమై ఓ రకమైన మాయలో పడేస్తాడట. దీంతో కాలభైరవుడి మహత్తును అర్థం చేసుకోలేకపోతామట. ఆ మాయాపొరను తొల తొలగిన వానాడు పరమేశ్వరుడి పూర్ణాంశ అయిన కాలభైరవుడు కళ్ళెదుటే మనకు దర్శనమిస్తాడట. కాలభైరవ ఉపాసన ప్రాచీనమైంది. భైరవుని పూజిస్తే గ్రహదోషాలు, అమృ అపమృత్యు గండాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మంత్రశాస్త్రం చెబుతుంది. కాశీ మహానగరం, ఉజ్జయిని తదితర ప్రాచీన క్షేత్రాలలో కాలభైరవుడి ఆలయాలు చాలా ఉన్నాయి. అసలు కాలభైరవుడు ఎవరు? ఒకప్పుడు ఋషులకు త్రిమూర్తులలో అసలు బ్రహ్మము ఎవరు అని సందేహం వచ్చింది. ఆ సందేహమును తీర్చుకొని వారు త్రిమూర్తులనే అడిగారు. శంకరుడికి సత్యోజాత, అఘోర, తత్పురుష, ఈశాన, వామదేవ అను ఐదు ముఖములు ఉంటాయి. ఆ ఐదు ముఖాలతో ఋషుల వంక చూస్తూ ఉన్నాడు. అదేమిటి బ్రహ్మము ఎవరిని అడుగుతారేమిటి, నేనే బ్రహ్మమును అన్నాడు. అప్పుడు బ్రహ్మ, నేనే ఈ లోకములన్నింటినీ సృష్టించాను, నేనే పుట్టుకకు కర్తను, నేనే ఈ సమస్త లోకములను ప్రవర్తింపచేశాను, నేనే వీటిని సంహారం చేస్తాను, నేనెప్పుడూ బతికే ఉంటాను. కాబట్టి నాకన్నా బ్రహ్మము ఎవరు? నేనే బ్రహ్మను అన్నాడు.
తరువాత ప్రక్కనున్న విష్ణువు, బ్రహ్మ అసలు నీవు పుట్టింది నా నాభికమలంలో నుంచి కదా, కావున నేనే బ్రహ్మమును అన్నాడు. ఇద్దరికీ ఈ విషయంలో జగడం వచ్చింది. మనకి శృతి ప్రమాణం కదా, అందుకని దే వేదాలన్నీ పిలుద్దాము అని వేదాలని పిలిచారు. ఋగ్వేదం. అప్పుడు ఋగ్వేదం ఈ సమస్తమునకు సృష్టికర్త ఏ మహానుభావుడు సంకల్పం వలన మొట్టమొదట నారాయణుడు జన్మించాడో, ఎవడు చిట్ట చివర ఈ లోకములన్నీ తనలోకి తీసుకుంటున్నాడు, అటువంటి ఆ పరమశివుడు పరబ్రహ్మము అంది. యజుర్వేదము. తర్వాత యజుర్వేదమును పిలిచారు. అసు అసురి శక్తులు పోయి ఈశ్వరి శక్తులు రావడానికి జ్ఞానమును మహేశ్వరుడు ఇస్తాడు కాబట్టి జ్ఞానయజ్ఞమునందు ఆరాధింపబడుతున్నాడు కనుక పరమశివుడే పరబ్రహ్మము అని చెప్పింది. సామవేదము. తరువాత సామవేదమును పిలిచి అడుగుతారు. అప్పుడు మూడు కన్నులున్న వాడెవడు ఉన్నాడో, ఎవరు ఈ లోకమునంతటిని త్రిప్పుతున్నాడో, ఆ త్రిప్పుతున్న వాడిని ఏ యోగులు ఉపాసన చేస్తున్నారో, ఏ యోగినికి ఉపాసన చేసే జ్ఞానము నందు తెలియబడుతున్నాడో, ఎవడు తనలో తాను రవిస్తూ ఉంటాడో అటువంటి శివుడు పరబ్రహ్మము అని చెప్పింది. అథర్వణ వేదము. పిమ్మట అథర్వణ వేదము ఏ మహానుభావుణ్ణి భక్తులందరూ సంసార సముద్రమును దాటి దుఃఖమును పోగొట్టుకొని ఆనందమును తెలుసుకోవడానికి ఉపాసన చేస్తున్నారో అటువంటి పరమశివుడు పరబ్రహ్మము అని చెప్పింది. అంటే సృష్టి చేసింది మనం కాదు, నిలబెట్టింది మనం కాదు, వేరొకడున్నాడు, తెలుసుకో అని శాస్త్ర ప్రమాణం. నాలుగు వేదములు అదే చెబుతున్నాయి. ప్రణవం. ఇప్పుడు ప్రణవాన్ని పిలిచారు. అప్పుడు ప్రణవం ఎవడు నిరంతరము శక్తి స్వరూపముతో క్రీడిస్తూ ఉంటాడు, శక్తి ఆయనను విడిచిపెట్టి ఉండదు, శక్తి స్వరూపులై వారున్నారు. అటువంటి శక్తీశ్వరుడై శక్తి ఆయనతో ఆయన శక్తితో విడవకుండా కలిసి ఉంటారు. అటువంటి parvathi పరమేశ్వరులు parvathi వామార్ధ భాగమునందు ఉన్న శంకరుడే పరబ్రహ్మము అని చెప్పింది. ప్రణవం చెప్పిన మాటను వాళ్ళు అంగీకరించలేదు. ఆ మాటలు రుచించకపోతే ఇప్పుడు ఈశ్వరుడు దండించవలసి ఉంటుంది. కాబట్టి ఈశ్వరుడు అంతటా నిండిన పరబ్రహ్మము జ్యోతిగా మారాడు. జ్యోతి సాకారం అయ్యింది. సాకారమును చూసినప్పుడు విష్ణువు ఊరుకున్నాడు. కానీ బ్రహ్మ నీవు ఎవరు? నువ్వు నా రెండు కనుబొమ్మల మధ్యలోంచి పుట్టిన రుద్రుడు, నన్ను స్తోత్రం చెయ్యి అన్నాడు. బ్రహ్మలో మార్పు రాలేదు, అయినా దండింపబడాలి. కాబట్టి ఇప్పుడు ఆ జ్యోతి ఘోర రూపమును పొందింది. శంకర, ఏమి నీ ఆజ్ఞ అని అడిగాడు. బ్రహ్మ అహంకారంతో మాట్లాడుతున్నాడు. ఐదవ తలను గిల్లెయ్యి అన్నాడు.
ఇప్పుడు ఈ స్వరూపం ప్రచండ రూపమును పొందింది. దిగంబరమై రూపంతో బ్రహ్మ ఐదవ తలను గో గోటితో గిల్లేసింది. ఆ రూపమే కాలభైరవ స్వరూపం. ఇలా జరిగేసరికి బ్రహ్మ భయపడిపోయి నాలుగు తలకాయలు అమ్మవారి చేతుల క్రింద పెట్టేసి, ఈశ్వరా, నేను చేసిన పొరపాటు మన్నించి ఉదారుడవై నన్ను కాపాడు అన్నాడు. అప్పుడు శంకరుడు కాలభైరవునితో, నీవు కాలము వలె ప్రకాశించుచున్నావు. కాలము ఎలా వెలిగిపోతూ ఉంటుందో అలా ఉంది నీ నడక. నీ నడకలో బ్రహ్మతల తెగిపోయింది కాబట్టి నిన్ను ఇవాల్టి నుంచి కాలభైరవా అని పిలుస్తారు. కాలభైరవ, నీవు ఎంత గొప్పవాడవైనా బ్రహ్మతల తెంపేశావు కాబట్టి నీకు బ్రహ్మ హత్యాపాతకం అంటుకుంది. ఈ ఐదవ తలకాయ పుర్రెను చేతిలో పట్టుకుని పన్నెండు సంవత్సరములు భిక్షాటన చేసి ఆ కపాలంలో ఆహారమును స్వీకరించవలసినది. అప్పుడు నీ బ్రహ్మ హత్యాపాతకం పోతుంది అని చెప్పాడు. బ్రహ్మ హత్యాపాతకమును తొలగించుకునేందుకు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి అనేక క్షేత్రాలలో పర్యటించిన తనకు సోకిన బ్రహ్మ హత్యాపాతకము తొలగపోవడంతో కాలభైరవుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థిస్తాడు. కాలభైరవుడి ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు, కాలభైరవ, నీవు శివుడి పుత్రుడవు కనుక శివుడితో సమానుడవు. బ్రహ్మదేవుడి గర్వమును అణుచుటకు జన్మించిన వాడవు. నీవు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఉపన ఉపయోగం లేదు. కనుక నీవు కాశీ క్షేత్రానికి వెళ్ళు. కాశీ క్షేత్రంలో అడుగుపెట్టినంతనే నీ బ్రహ్మ హత్యా పాతకం భస్మమైపోతుంది అని సలహా ఇచ్చాడు. అలా బ్రహ్మ తలపడిన ప్రదేశమే బ్రహ్మకమ బ్రహ్మ కపాలంగా ప్రసిద్ధి పొందింది. ఆ తరువాత బ్రహ్మదేవుడు పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయగా ఆయన తలపడిన ప్రదేశం పితృకార్యాలకు ప్రసిద్ధి చెందుతుందని వరాన్ని అనుగ్రహిస్తాడు. శివుడు బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మ కపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీ క్షేత్రంలోని బ్రహ్మ కపాల మోక్షతీర్థం అయ్యింది. బ్రహ్మ కపాలం అంటే ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే వారికి కూడా మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా వారెక్కడ కూడా పిండ ప్రదానం చేయాల్సిన అవసరం లేదని, సంవత్సరికం చేయకపోయినా పర్వాలేదని చెబుతారు. అందువల్లే ఈ బ్రహ్మ కపాలం వద్ద మరణించిన తమ పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వహించడానికి హిందువులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. ఆనాటి నుంచి బ్రహ్మ కపాలంలో పితృకార్యాలు విరివిగా నిర్వహించబడుతూ వస్తున్నాయి. బ్రహ్మ కపాలం పితృదేవతలను పుణ్యలోకాలకు తరలించడమే కాకుండా ఇక్కడ ఎవరైతే పితృకార్యాలను నిర్వహిస్తారో వారి దోషాలను కూడా నశింపచేస్తుందని స్థల పురాణం చెబుతుంది.
కాశీలో కాలభైరవుడు విశ్వనాథలింగాన్ని భక్తితో పూజించి తరించాడు. విశ్వనాథుడు భక్తికి మెచ్చి కొన్ని వరాలు ఇస్తాడు. కాలభైరవ ఎవడు? కాలభైరవుడు ఎవరు? ఈశ్వరునికి ధిక్కరించి బ్రతుకుతాడా వాడి ప్రాణోత్కమమును అవగానే నువ్వే కనపడతావు. దీనిని భైరవ యాతన అంటారు. అప్పుడు జీవుడు నిన్ను చూసి హడలిపోతాడు. కానీ ఎవరు నీ గురించి వింటారో, శివాలయమునకు వచ్చినప్పుడు ఎవరు కాలభైరవుడి యందు శిరస్సు వంచి నమస్కరిస్తారో వాళ్ళ పాపమును నీవు తీసేయి. అలా తీసేసే శక్తిని నేను నీకు ఇచ్చాను కాబట్టి నిన్ను అమర్దకుడు అని పిలుస్తారు. ఇక నుంచి నీవు నా దేవాలయములలో క్షేత్రపాలకుడవై ఉంటావు. భక్తుల పాపములను నీవు తీసిన వాడిని నువ్వు తి తినేయి. నువ్వు పా పాప పాపములను తీసేసి వాళ్ళను రక్షిస్తావు కాబట్టి నీకు పాపభక్షుడు అనే పేరును ఇస్తున్నాను. నిన్ను కాశీక్షేత్రమునకు అధిపతిగా ఉంచుతున్నాను. నీవు అనుగ్రహం ఉన్నవాళ్లే కాశీక్షేత్రం ప్రవేశం చేస్తారు అని చెప్తాడు. కాలభైరవ సంతర్పణ. అప్పటి నుండి కాశీక్షేత్రంలో శ్రీ కాలభైరవుడు కొలువుందీరి క్షేత్రపాలకుడుగా పూజలందుకుంటూ ఉన్నాడు. కాలభైరవుని సిరి కాశీలో ముందుగా దర్శించే ఆచారంతో పాటు కాశీకి వెళ్ళి వచ్చిన వారు కాశీ సంతర్పణం కంటే ముందుగా కాలభైరవ సంతర్పణం చేయడం శ్రీ కాలభైరవ స్వామివారి మహత్యానికి నిదర్శనం. మినపవడలతో మాలను తయారు చేసి పూజానంతరం ఒక శునకమును కాలభైరవ స్వామిగా భావించి పసుపు కుంకుమలు పెట్టి ఆ మాలను దాని మెడలో వేసి నమస్కారం చేస్తారు. వాటిని ఇష్టమైన వేరే ఆహారం కూడా పెట్టి పూజిస్తారు.
kasi తర్పణము మనను.
కాశీక్షేత్రంలోని కాలభైరవుడు ఆ క్షేత్ర ప్రదేశానికి అనుమతించిన క్షేత్రపాలకుడు కనుక అయ్యా నాకు లోపలికి ప్రవేశింపచేసి నా పాపములను దగ్ధం చేశావు కాలభైరవా అని ఆ మహానుభావుడికి ఇంటికి రాగానే కృతజ్ఞతగా కృతజ్ఞతాపూర్వకంగా కాలభైరవ పూజ అని చేసి పూజను చేసి ఇక నుంచి మంచి పనులు చేస్తాను అని అన్న సంతర్పణ చేస్తారు. భైరవమూర్తి ప్రసన్నమూర్తి అయినాడని చెప్పడానికే ఆయన మెడలో ఒక గారెల దండ వేస్తారు. ఎచ్చటైనా కాశీ తర్పణ జరిగితే తప్పకుండా వెళ్ళి ఆ ప్రసాదమును స్వీకరించాలి. భైరవుని వాహనం శునకం. భైరవుని వాహనం శునకం. వాహనమయ్య దేవతల మూల తత్వాన్ని సూచిస్తుంది. దుర్గ వాహనం సింహం అంటే ఆవిడ సింహం మీద ప్రయాణిస్తుందని కాదు. సింహం ప్రకృతిలో రాజసిక శక్తికి చిహ్నం. దాన్ని జయించడమే ఆమె తత్వం. భౌతిక ప్రపంచము కీలకాలని అన్వేషించి వాటిపై అధికారాన్ని సంపాదించే పెద్ద తత్వం. వినాయకుడికైతే ఆ భూమిలోకి కలుగులు చేసుకుంటూ వెళ్ళే ఎలుకలు ఆయన వాహనం. ఇది మూలాధార చక్రం కదా. అలాగే విశ్వాసాన్ని ప్రతిబింబించే కుక్క కాలభైరవుని వాహనం. అంటే భక్తానుగ్రహాన్ని, అతీంద్రియమైన శక్తుల్ని ప్రసాదిస్తాడని అర్థం. దేవాలయాల్లో ఆయనకి గారెలతో మాల వేస్తారు. కొబ్బరి బెల్లం నైవేద్యం పెడతారు. అసలు శివుని భయంకరమైన రూపమే కాలభైరవుని అవతారమని కూడా అంటారు. కాలభైరవుడు శివుని భయంకరమైన రూపమే. కాలభైరవ జయంతిని కాలభైరవ అష్టమి అని కూడా పిలుస్తారు. కాలభైరవుని ఆరాధించడం ద్వారా ధైర్యం, సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. సాధారణ నైవేద్యాలతో సులభంగా సంతోషించే శివుడి రూపమే కాలభైరవ అవతారం. భైరవుడు కుక్క మీద కూర్చున్నంతన భక్తులు కుక్కలను ప్రసాదాన్ని తినిపిస్తారు. హల్వా పూరిని నైవేద్యంగా సమర్పిస్తారు. శనివారాన్ని ఈయన పర్వదినంగా భావించి కొలుస్తారు. హోమ కార్యాలలో అష్టభైరవులకు ఆహుతులు వేసిన తరువాతే ప్రధాన హోమం చేస్తారు. భక్తులకు అనుగ్రహాన్ని, అతీంద్రమైన శక్తులను ఆయన ప్రసాదిస్తారు. దేవాలయంలో ఆయనకి గారెలతో మాల వేస్తారు. కొబ్బరి బెల్లం నైవేద్యంగా పెడతారు. ఈశ్వరుడు ఆయుష్ని ప్రసాదిస్తాడు. ఆయనకు పరమ విధేయుడైన కాలభైరవుణ్ణి ఆరాధిస్తే ఆయుష్ పెరుగుతుందని ప్రతీతి. కాలభైరవునికి జీడిపప్పుల మాల కూడా వేస్తారు. కాలభైరవుడు ప్రయాణికులకు కూడా రక్షకుడిగా వ్యవహరిస్తాడు. అందుకే సిద్ధులు ప్రయాణానికి సన్నద్ధమయ్యే ముందు, ముఖ్యంగా రాత్రులు ప్రయాణించవలసిన అవసరం ఉంటే కాలభైరవునికి జీడిపప్పుల మాల నివేదించి దీపారాధన చేసి పూజిస్తారు. అలా చేసినట్లయితే ప్రయాణ సమయంలో ఆయన రక్షణగా ఉంటాడని వారు నమ్ముతారు. కాలభైరవుని వాహనం శునకం కనుక కుక్కలకు ఆహారం పెట్టి వాటి యోగక్షేమాలు పట్టించుకుంటూ అనురక్తితో సాకినట్లయితే పరోక్షంగా కాలభైరవుని పూజించినట్లే. మనం కాశీయాత్ర చేయాలి అంటే తప్పనిసరిగా కాలభైరవుని అనుమతి కావాలి అంటారు. అందుచేత కాశీని దర్శించుకునేవారు తప్పనిసరిగా క్షేత్రపాలకుడైన కా కాలభైరవుని దర్శించుకోవాలి. లేకపోతే కాశీయాత్ర ఫలితము దక్కదు. కాలభైరవునికి ఎలా పూజ చేయాలి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాము. కాలభైరవ స్వామి వారి జన్మదినమైన కాలభైరవాష్టమి నాడు శ్రీ కాలభైరవుణ్ణి స్మరించడం, పూజించడం వల్ల సకల పుణ్యాలు కలగడంతో పాటు సర్వ విధాలైన భయాలు కూడా నశిస్తాయి. కాలభైరవాష్టమి నాడు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని తలస్నానం చేయాలి. శివుడు మరియు parvathi తో పాటు కాలభైరవునికి పూజలు చేస్తారు. కాలభైరవుడి విగ్రహాన్ని గాని చిత్రపటాన్ని గాని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని ముందుగా గణపతిని పూజించి తరువాత శ్రీ కాలభైరవ స్వామి వారిని షోడశోపచార అష్టోత్తరాలతో పూజిస్తారు. శక్తి మేరకు నైవేద్యాలను సమర్పించాలి. సాధారణంగా మినపవడలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. కాలభైరవాష్టమి రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రిపూట ఉపవాసం ఉండవలెను. ఆది శంకరాచార్యులు రచించిన కాలభైరవాష్టకమును పారాయణం చేయాలని శాస్త్ర ప్రవచనం. పూజ చివర కాలభైరవ కథను పఠించడం కాలభైరవాష్టమి రోజున చేయవలసిన అత్యంత ముఖ్యమైన కార్యం. కాలభైరవుని కథ చదివిన తరువాత పవిత్ర నదులలో స్నానాలు చేస్తారు. కాలభైరవుని వాహనమైన కుక్కలకు ఆహారాన్ని సమర్పిస్తారు. ఈ విధంగా కాలభైరవాష్టమిని జరుపుకొనడం వల్ల సర్వ విధాలైన భయాలు తొలగిపోయి అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. కాలభైరవాష్టకమును నిత్యం పఠించడం కూడా మంచిదే. కాలభైరవ తంత్రం సిద్ధించుకోవాలని అవిశ్రాంతంగా కాళ్ళు అరిగేలా చాలామంది గురువుల కోసం తిరుగుతూ ఉంటారు. కానీ ఇది సిద్ధించుకోవాలంటే గురూపదేశం, విధి విధానాలు తెలిస్తే సరిపోదు. శివుని గురించి, కాలభైరవుని గురించి వారికి ఎన్ని అవతారాలు ఉన్నాయో కూడా తెలుసుండాలి. సిద్ధి పొందిన వారికి వారి భవిష్యత్తులో రాబోయే ప్రమాదాల గురించి, సమస్యల గురించి కాలభైరవుడు ముందుగానే తెలియజేస్తుంటాడు. కాలభైరవుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సాధకుని వెంటే ఉండి అన్ని వేళలా కాపాడుతుంటాడు. తాంత్రిక సిద్ధులు కాలభైరవుణ్ణి శక్తి ఆలయాలకు రక్షణగా ఉంచేవారు. ఆయన శక్తి అమోఘం. పురాణాల ప్రకారం పరమేశ్వరుడు ఈ లోకానికి అధిపతి. అందుకే శివుడి ఆదేశం లేనిదే చీమైనా పుట్టదు అని చాలామంది చెబుతుంటారు. ఆ పరమేశ్వరునికి ఒక్కో యుగంలో ఒక్కో రూపం ఉంది. అయితే శివుడి రూపాలలో అత్యంత భయంకరమైన రూపం కాలభైరవుని రూపం. ఈ కాలభైరవ అనే పదానికి ఓ అర్థం కూడా ఉందంట. కాల అంటే శివ శివుడు వలసవాది అని, భైరవ అంటే అత్యంత భయంకరమైన రూపం అని అర్థం. అయితే ఈ కాలభైరవుని రూపాల్లో కూడా శివుడు ఎనిమిది రూపాల్లో భక్తులకు దర్శనమిస్తాడట. అయితే ఈ రూపాలలోనూ ఓ రూపంలోని కాలభైరవుణ్ణి భక్తులంతా ఎంతో శ్రద్ధతో ప్రార్థిస్తే వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. కాలభైరవ అనేది ఒక ఖచ్చితమైన సంకేతం లేదా కల్తీ లేనిది అని అర్థం. ఈ నిర్మాణానికి స్వరాకరమైన భైరవ అనే పేరు వచ్చింది. ఈ రూపంలో శివుడు మెరిసే దుస్తులలో అలంకారాన్ని కలిగి ఉంటాడు. అలాగే తన తలపై చంద్రుడిని కూడా ఉంచుకొని ఉంటారు. కాలభైరవునికి అటుకుల పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. శ్రీ కాలభైరవునికి ఎలా పూజ చేయాలి అనేది తెలుసుకుందాము. శ్రీ కాలభైరవ పూజని అన్ని వర్గాల వారు చేయవచ్చు. కాలభైరవ పూజను చేసేవారు నల్లని వస్త్రాలు ధరించి మంచిది. శ్రీ కాలభైరవుడి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ పూజ చేయవచ్చు. శనివారం, మంగళవారాలు కాలభైరవునికి అత్యంత ప్రీతికరమైన రోజులు. పూజలో భాగంగా కాలభైరవునికి మినపగారెలు నివేదించాలి. కాలభైరవ పూజని సాయంత్రం ఐదు ఆరు గంటల మధ్య చేస్తే మంచిది. శ్రీ కాలభైరవ హోమం చేయించుకుంటే సకల గ్రహ బాధలు, అనారోగ్య బాధలు తొలగిపోతాయి. పూజలు చేయలేని వారు శ్రీ కాలభైరవాష్టకం, భైరవ కవచం స్తోత్రాలు పఠించడం వల్ల మొదలైన వాటిని పఠించడం వలన భైరవానుగ్రహాన్ని కూడా పొందవచ్చు. కాలభైరవ స్వామి కృపతో తమ తమ సమస్యలు పరి పరిష్కారమైనప్పుడు కాశీక్షేత్రంలో కొలువైన శ్రీ కాలభైరవ స్వామి వారిని వారి అవకాశాన్ని బట్టి దర్శించుకోవాలి. కాలభైరవ స్వామి పూజను స్వయంగా నిర్వర్తించుకొనలేని వారు ఇతరుల చేత తమ గోత్రనామాలతో పూజను నిర్వహించుకొనవచ్చును. ప్రతి శివాలయంలో కాలభైరవుడు కొలువుదీరి ఉంటాడు. ఆ స్వామివారికి ప్రతి శనివారం నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వులు బెల్లం నివేదన చేస్తే సకల దోషాలు పరిహారం కాగలవు అని అంటారు. రాత్రి నిద్రించినప్పుడు కాలభైరవ అష్టకాన్ని పఠిస్తే పీడకలల నుండి విముక్తులు కాగలరు. ఏలినాటి శనితో బాధపడుతున్న వ్యక్తులు ప్రతి శనివారం కాలభైరవ పూజ నిర్వర్తించుకుంటే కాల కాలక్రమేణా దోషం నివారణ కాగలదు. కాలభైరవ పూజ ఆయుష్ను, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇవ్వగలదు. అనారోగ్యంతో బాధపడేవారు నలభై రోజుల పాటు తమ గోత్రనామాలతో కాలభైరవుని పూజ నిర్వర్తించుకుంటే వారి బాధల నుండి విముక్తి కాగలరు. మహాశివునికి అరవై నాలుగు రూపాల్లో మహాజ్ఞాని అయిన రౌద్రమూర్తి అవతారమే కాలభైరవుడి. అన్ని శివాలయాల్లో భైరవుడు కొలువై ఉంటాడు. అంటే భైరవుడే శివుని ఆలయాలకు రక్షక దేవుడై ఉంటాడు. కాలభైరవుని అనుగ్రహం కోసం మనం ప్రతి బుధవారం పూజ చేయాలి. కాలభైరవుని ఐదు బుధవారాలు నిష్టగా పూజించాలి. ఆ రోజులలో మాంసాహారం ముట్టకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. బుధవారం రోజున సమీపంలో ఉన్న కాలభైరవుని లేదా స్వర్ణాకర్షణ భైరవుని దర్శించాలి. రెండు నేతి దీపాలను ఆలయంలో వెలిగించి పావు కేజీ డైమండ్ కలకండను సమర్పించుకోవాలి. తర్వాత కాలభైరవుని వద్దే కూర్చొని ప్రార్థన చేయాలి. తర్వాత కలకండలోని సగభాగాన్ని ఆలయంలోని భక్తులకు పంచిపెట్టాలి. మిగిలిన సగభాగాన్ని ఇంటికి తీసుకువెళ్ళి కుటుంబ సభ్యులకు ఆ ప్రసాదాన్ని పంచిపెట్టాలి. ఇలా శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున కాలభైరవుని పూజించడం ద్వారా కూడా కాలభైరవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. మనం కాలభైరవుడిని పూజించడం ద్వారా దారిద్ర్యం తొలగిపోతుంది, రుణ బాధలు తీరిపోతాయి, న్యాయమైన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. కాలాన్ని అనుగుణంగా మలచే శక్తి కాలభైరవునికి ఉంటుందంటారు ఆధ్యాత్మిక పండితులు. కాలభైరవునికి మంగళవారం ఇష్టమట. ఆ రోజున భక్తులు కాలభైరవుణ్ణి పూజిస్తే వేగవంతమైన ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. శివరాత్రి పవిత్ర రచనల ప్రకారం ఈ విశ్వకాలాన్ని ప్రముఖ నాయకుడు కాలభైరవుడు. కాలభైరవుణ్ణి ఎనిమిది రూపాలు పంచభూతాలతో మాట్లాడతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, కాలభైరవుడు శనిగ్రహం యొక్క గురువు కూడా. అందుకే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరైతే కాలభైరవుణ్ణి పూజిస్తారో వారికి ఖచ్చితంగా ఫలితం వస్తుందని చాలామంది నమ్ముతారు. కాలభైరవునికి ఎనిమిది అవతారములు కూడా ఉన్నాయి. అష్టభైరవులు అన్న అవతారాలు ఉన్నాయి. ఆ ఎనిమిది అవతారాలు ఏంటి, వాటి గురించి మనం ఇంకొక వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video.